Welcome to R Voice. నేను journalistnavatha. సూసైడ్ లెటర్ చూస్తే చాలా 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 బాధ అనిపించింది. మంచిర్యాల జిల్లా వేములపల్లి మండల బీజేపీ అధ్యక్షులు మధుకర్ ఆత్మహత్య చేసుకున్నాడు. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు అనే దానికి సంబంధించి ఆయన సూసైడ్ లెటర్ కూడా రాశారు. ఒకసారి ఆ సూసైడ్ లెటర్ని కూడా మా వాళ్ళు, బ్రతికున్నప్పుడు మాత్రమే కాదు చనిపోయే ముందు కూడా ఆత్మహత్య పత్రంలో భారతీయాల జిల్లా వేములపల్లి మండల బీజేపీ అధ్యక్షులు మధుకర్ ప్రజల సమస్యల పట్ల నిత్యం ముందుండి నిస్వార్థంగా సేవ చేసే నాయకుడు. అక్రమ యూరియా సరఫరా వ్యవహారం, కాంగ్రెస్ నాయకుల అక్రమ భూ కబ్జాలను బహిర్గతం చేసినందుకు ప్రతీకారంగా స్థానిక కాంగ్రెస్ నాయకుల అండతో ఆయనపై తప్పుడు అట్రాసిటీ కేసు నమోదు చేశారట. ఈ నేపథ్యంలో అది భరించలేక ఆత్మహత్య చేసుకున్నట్టుగా కూడా తెలుస్తోంది. అలాగే ఒక నాలుగు ముక్కలు ఆయన సంబంధించి ఆ ఏం జరిగింది అనే దాన్ని కూడా పెట్టారు. అయితే ఏదేమైనా కానీ ఏం జరిగింది అనే దాని మీద ఎంక్వైరీ చేయాలి. ఆయన ఎవరి పేర్లు అయితే రాశారో వాళ్ళ పేర్లు ఎందుకు రాయాల్సి వచ్చింది, వాళ్ళు ఏం చేశారు, తప్పుడు ఈ తప్పుడు అట్రాసిటీ కేసులు అనేవి ఈ మధ్యకాలంలో చాలా వింటున్నాం. ఆ తర్వాత వాటికి సంబంధించి బయటపడుతుంది. ఈ నేపథ్యంలో ఈయన చావుకు కారణం ఏంటి, ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి ఎందుకు వెళ్ళారు, అధికారంలో ఉంటే మాత్రం కాంగ్రెస్ ఏం చేసినా ఏం కాదా, లేకపోతే అధికారంలో కాంగ్రెస్ నా ఉంది కదా అని కాంగ్రెస్ నాయకులు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించారా, ఏమంటారు బీజేపీలో ఉన్న ఒక అధ్యక్షుడి హోదాలో ఉన్న ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది అని అంటే ఈ రోజు కాంగ్రెస్ నాయకుల వల్ల తెలంగాణలో ఇంకా చిన్న చితక ప్రజలు ఎంత కష్టాలను ఎదుర్కొంటున్నారు అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క ప్రాణం పోవడానికి కారణమైన వాళ్ళని మాత్రం ఊరికే వదిలిపెట్టద్దు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన why videos channel వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.